5 ఏళ్ళు నాతో తిరిగినోడు రేపు పొద్దున బయటకు పోతే నా కోసం చెప్పేది చెప్పిన అన్నయ్య అన్నీ బాగానే ఉంటాడు కానీ ఆ కోపం ఒకటేనండి అని అంటారా అనరా చెప్పండి? అంటారా? ఖచ్చితంగా అంటారు. గాస్పల్ అంటే చెప్పిన అన్ని జోన్లు అన్నయ్య బాగున్నాడు, కోపం విషయంలో బాగాలేదని చెప్పడం గాస్పల్ కదా. లవ్ అంటే చెప్పిన అన్నయ్యకి ఏదైతే బలహీనత ఉందో ఆ బలహీనత కొరకు దేవుని దగ్గర విజ్ఞాపన చేసి దాన్ని గ్యాసిప్స్లా పబ్లిసిటీ చేయకుండా ఆ విషయంలో కూడా అన్న బాగుండాలని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నువ్వు తిమోతి లాంటి గుర్తుపెట్టు. తిమోతికుండే గొప్ప గుణమేంటో తెలుసా? తన కొరకు తను జీవించడు, మీ కొరకు జీవిస్తాడు. ఎపఫ్రొదీతు తన కొరకు తన బతకడు, సంగమా మీ కొరకు బతుకుతున్నాడు. క్రీస్తు కార్యాలు ఎలా జరగాలని బతుకుతున్నాడు. క్రీస్తు కార్యాలంటే సువార్త చెప్పడం కాదు సుమా, గుర్తుపెట్టుకోండి. క్రీస్తు కార్యాలంటే ఇతరుల అవసరాలని, నష్టం కష్టం వచ్చినా సేదు బాధకాలని మీదేసుకోవడం లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే. నీకు ఎందుకురా అవన్నీ అంటారు. నేను చెప్పాల్సిన ఆన్సరు నాకు కాకపోతే ఇంకెవరికి రా అని చెప్పాలి. మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జీవితాన్ని మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. వాళ్ళ ఇంట్లో ఎవరో చనిపోతే ఈయన కన్నీళ్ళు పెట్టుకోవడం ఏంటంటే ఆయనకు అవసరమా? ఎవరింట్లోనో పెళ్లి విషయంలో చిన్న గలిబిలి జరిగి వాళ్ళకి ద్రాక్షరసం అందకపోతే ఆ పెళ్లి గౌరవం పోతుందంటే ఆ అగౌరవాన్ని ఈయన మీదేసుకోవడం ఈయనకు అవసరమా? ఎవరో కుష్ఠరోగులు రోడ్డు మీద పోతుంటే ఆ కుష్ఠరోగులు చేతులు పట్టుకుని మీరు శుద్ధులు ఒకటి నాకు ఇష్టమని వాళ్ళు ఏడుస్తుంటే దావీదు కుమారుడా మమ్మల్ని రక్షించవయ్యా అంటే ఎస్ నేను దావీదు కుమారుడినే, మరో పక్షాన మిమ్మల్ని రక్షించే ప్రభువును కూడా అని వాళ్ళ చేతులు పట్టుకోవడం ఈయనకు అవసరమా? లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే చెప్తున్నా, నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ సెల్ఫ్ కోసం బతకడం కాదు. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఇతరుల యొక్క బాధ సాధకాలు కూడా మీదేసుకుని ముఖం మీద ఉమ్మేయించుకోవడమే చెప్పండి లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే. మనం చెప్తారు బోర్డు సలహాలు, నీకు ఎందుకురా అంటే నువ్వు చెప్పు, నీకెందుకురా అంటే మరి నాకు కాకపోతే ఇంకెవరికరా అని చెప్పు. ఎవరు పట్టించుకుంటారు? ఎవరు చూస్తారు? ఎవరు మాట్లాడతారు? ఇతరుల యొక్క బాధ సాధకాలు చూడకపోతే మరి ఎవరు చూస్తారు? సంఘానికి వచ్చి సువార్త చెప్పి సువార్త కార్యక్రమంలో పాల్గొని బరకాలు మడతెట్టి ఇక్కడ బాక్సులు చేద్ది, ఇది కాదండి లైఫ్. అది ఓకే చేయండి కాదంటలేదు, కానీ ఇది మాత్రమే లైఫ్ కాదు. భామలు ఉన్నారు, పెద్దమ్మలు ఉన్నారు, వయసుకు వచ్చిన చెల్లెళ్ళు ఉన్నారు, కుటుంబాలు ఉన్నారు, కష్టాలు ఉన్నారు, చెప్పుకోలేని వ్యాధులు ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ బాధలు నీవు కాదా? నువ్వు పట్టించుకోవా? నీకు సంబంధం లేదా? నువ్వేది మీదేసుకోవా? నీకు ఏది అవసరం లేదా అని అడుగుతున్నాను. నీలో మీ ఇంట్లో నాకు బామ ఉందనుకోండి, దానికి మందులు లేక చచ్చిపోతుంది అనుకో, నీ బామ కోసం నువ్వు పరిగెట్టవా మెడికల్ షాప్కి? అదే బామ కోసం ఉన్న ఆతృత నీకు ఎక్కడ ఎందుకు ఉండదు? నీ ఇంట్లో ఏ యవనస్తుడు నీ తమ్ముడు ఉంటే వాడు తట్టరిల్లిపోతుంటే వాడి విషయంలో చాలా చర్యలు అవసరం వాళ్ళు తంతా వాడిని. అదే విషయం ఇక్కడ జరుగుతున్నప్పుడు వాడి విషయం నువ్వెందుకు చర్యలు తీసుకో? ఇతర కష్టాలు ఎందుకు మీదగా? నీకు నీ ఇంట్లో నీకేమైనా అప్పులుంటే ఓ ఇబ్బంది అయిపోయి అక్కడ అప్పు పడుతుంది, ఇక్కడ అప్పు పడుతుంది తిరుగుతావు. ఇదే కుటుంబాలు అప్పుల్లో కూరుకుపోయి చచ్చిపోయే జోనర్లోకి వెళ్ళిపోయారు, బౌండరీస్లో దాటిపోయారు, ఇక చచ్చిపోదంటే డిసైడ్ అయిపోయినప్పుడు అవి నువ్వెందుకు మీదేసుకోవు? సంఘం మేము ఉన్నాం కదా అని.
తిమోతి అన్నాడట, తిమోతి బతుకుతుంది ఎవరి కోసం తెలుసా? తిమోతి కోసం కాదు. తిమోతి బతుకుతుంది ఎవరి కోసం తెలుసా? తిమోతి ఫ్యామిలీ కోసం కాదు. తిమోతి బతుకుతుంది ఎవరి కోసం తెలుసా? తిమోతి మీకోసమే బతుకుతున్నా. తిమోతి కోసం పౌలు గారు చెబుతూ అంటాడు, తిమోతి కోసం చెబుతూ, నా కోసం నువ్వు ఆలోచించినంతగా తిమోతి ఇంకెవ్వరు ఆలోచించలేదు తిమోతి అంటాడు. ఎంత మంచి మాట అండి. తిమోతి కోసం తిమోతి కూడా ఆలోచించుకోలేదట, కానీ తిమోతి ఎవరి కోసం ఎక్కువ ఆలోచించాడు చెప్పండి? మీరు ఉండాలి సార్, పౌలు గారు మీరు ఉండాలి సార్, మీరు ఉండాలి సార్, మీరుంటే ఈ సంఘానికి చాలా మేలుకరమైన విషయాలు, మీరు ఉండాలని తిమోతి చాలా తీవ్రంగా ఆలోచించేవాడు. వాళ్ళకి రోగాలు ఉన్నాయంట, సమస్యలు ఉన్నాయంట, వాళ్ళకి బాధలు ఉన్నాయంట, వాళ్ళకి వ్యక్తిగతమైన ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయంట. కానీ వాళ్ళన్నిటికన్నా వాళ్ళకి గొప్ప ఆశ ఏంటో తెలుసా? వాళ్ళన్నిటికన్నా గొప్ప అపేక్ష ఏంటో తెలుసా? వాళ్ళన్నిటికన్నా గొప్ప నిరీక్షణ ఏంటో తెలుసా? వ్యాపకం ఏంటో తెలుసా? ఇతరుల యొక్క బాధలు. మా బాధలు ఎలా ఉంటారంటే సార్, వాళ్ళ బాధలు చూద్దాం అంటారంట. ఎపఫ్రొదితు కోసం పెద్ద స్టేట్మెంట్ ఏంటి చెప్పిన, ఇతరుల కొరకు చచ్చిపోతాడంట. అది గొప్ప విషయం. ఇతరుల కొరకు, నువ్వు వాళ్ళ కోసం చచ్చిపోవడం ఏంటో నీకేమైనా మెంటల్ అంటే? లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏమనుకుంటున్నావు? ఇతరుల నిమిత్తం ప్రాణం పెట్టడమే చెప్పండి లివింగ్ ఫర్ క్రైస్ట్. క్రీస్తు కొరకు జీవించడం అంటే సువార్త చెప్పడమే కాదు. క్రీస్తు కొరకు జీవించడం అంటే కేవలం చర్చికొచ్చి వెళ్ళిపోవడమే కాదు. క్రీస్తు కొరకు జీవించడం అంటే అక్కర్లేని విషయాలు కూడా మీదేసుకుని ముఖం మీద ఉమ్మేయించుకోవడమే చెప్పండి క్రీస్తు కోసం బతకడం. అప్పుడప్పుడు అంటారు, నేను చెప్పి మనకి సలహాలు ఇస్తారు, నేను చెప్పాను వెళ్ళొద్దని, నేను అలా అలా ఉండాలని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళొద్దని చెప్పానా, వెళ్ళొద్దని చెప్పానా, జరిగిందా? నీకు ఇలా జరుగుద్దని చెప్తా, జరుగుద్దని తెలుసు, నష్టం ఉంటుందని తెలుసు, అయినా సహాయం చేయాలి. అదే ఎలా బ్రదర్ అంటే అది యేసుక్రీస్తులాగా. ఎందుకంటే ఆడు దొంగ అని తెలుసు, ఆడు దోసుకుంటున్నాడని తెలుసు, వాడు అన్నీ అని తెలుసు, కానీ ఆయన భోజనం బల్లో పక్కనే కూర్చోబెట్టుకుని వాడికి రొట్టు ముక్కిరిసి వాడికి తినిపించి, నువ్వు చేయాలనుకున్నది త్వరగా చేయి, బట్ నేను ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూనే చెప్పండి ఉన్నా. అది లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే. అదో రెండు జడ్సన్ ఏమన్నా తెలుసా, నన్ను అపోస్తులతో పోల్చారు, ఓకే, నన్ను పౌలతో పోల్చారు, ఓకే, కానీ నా ఎంటైర్ లైఫ్లో క్రీస్తులాగే అందరిని ప్రేమించి అన్యాయంగా చచ్చిపోయాడని ఒక లైఫ్ నాకు కావాలి. ఆ లైఫ్ నాకు కావాలి, ఆ లివింగ్ లైఫ్ నాకు కావాలి. నన్ను అలా పొగిడినప్పుడు నా జీవితానికి ధన్యత వచ్చినట్టే, నా జీవితానికి ధన్యత వచ్చినట్టే. పౌలు గారు అంటున్నారు ఫిలిప్పీ పత్రిక రాస్తూ, నేను బతుకుతున్నానంటే ఒకటి క్రీస్తు కొరకు, నేను బతుకుతున్నానంటే సంగమా మీ కొరకు. మరి నీ కొరకు పౌలు అంటే, నేను ఎప్పుడో సిలువ వేయబడ్డాను, నా కొరకు బతికేంత సెల్ఫ్ నాకు చెప్పండి లేదు. మనకు సెల్ఫ్ ఉందని చెప్పడానికి ఒకటి చెప్పనా, మనకు సెల్ఫ్ ఉందని చెప్పడానికి ఎవడు ఎక్కువ సెల్ఫీలు తీసుకుంటున్నాడు సెల్ఫ్ ఉన్నట్టు గుర్తుపెట్టుకోండి. హార్ట్లో ఉన్నది ఎక్స్పోజ్ అది గుర్తుపెట్టుకోండి. మాట్లాడితే సెల్ఫీలు తీసుకుంటారంటే ఆడు సెల్ఫ్, ఆడు గుర్తుపెట్టుకోండి, ఆడు సెల్ఫ్ సెంటర్ లైఫ్లో బతుకుతున్నాడు. నీ సెల్ఫ్ కనబడుతుంది, నీ సెల్ఫ్ ఉంది, నీకు ప్రతిదీ నీ సెల్ఫ్ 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 సెల్ఫ్లో నడుస్తున్నాను. అందుకని నేను అంటాను చాలాసార్లు, మన డీపీ మనం పెట్టుకోవాలన్నా మనకు భయం వేయాలి. ఎందుకంటే అమ్మో నేను సెల్ఫ్లో బతుకుతున్నానేమో, నా గురించి నేను చెప్పుకోవాలన్నా నాకు భయం వేయాలి, అమ్మో నేను సెల్ఫ్లో బతుకుతున్నానేమో. నా లైఫ్ అంతా ఎవరు కనబడాలంటే క్రైస్ట్, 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 క్రైస్ట్. కొన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అందరితో తిట్టించుకున్నట్టు ఉంటాయి. కొన్ని కార్యక్రమాలకు రిజల్ట్ లేట్ అవుద్ది, అప్పుడు తెలుస్తుంది మనం ఏ మంచి పని చేసాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువేస్తున్నప్పుడు అందరూ ముఖం మీద ఉమ్మేసిన వాళ్ళే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మూడో దినాన్ని లేచినప్పుడే అదే ఉమ్ములేసి నోరు మీద ఏం వేసుకున్నారు చెప్పండి? ముక్కు నేలేసుకున్నారు. అందుకే చేసే పని దైవికమైన పని అయినప్పుడు ఇంకేం ఆలోచించకు, చెయ్యి. నువ్వు జీవించే జీవితం క్రైస్తుని ఎక్స్పోజ్ చేసేదని నీకు అర్థమైతే చెయ్యి. నీ వెలుగు అనేకులకు వెలుగు అవుతుందని నీకు అర్థమైనప్పుడు ఆ చీకట్లో కూడా ధైర్యంగా నిలబడు. ఏం కాదు. మరుగే కుక్కలు మరుగుతాయి, అరిసే కుక్కలు అరుస్తాయి. అప్పుడప్పుడు మాకు ఇండైరెక్ట్ వార్నింగ్లు ఇస్తున్నారు, నీ సంగతి అలాగే ఇలా. నేను మాస్క్ అంటున్నాను, అది కూడా ఉండదు. ఎందుకంటే మన క్రీస్తు మనతో ఉన్నప్పుడు, ప్రభు మనతో ఉన్నప్పుడు ఆయన సెలవు లేకుండా మన తల వెంట్రుకలు ఎంటుకైనా చెప్పండి, ఏం కాదు. ఏమవుతుంది? వెలిస్తే వచ్చింది కాదు మనకు గౌరవం, వీళ్ళు తీస్తే పోయేది కాదు మన గౌరవం. గుర్తుపెట్టుకోండి, నా ప్రభువు నాకు ఇచ్చిన గౌరవం ఎక్కడ పోద్ది? అందుకే మనం ఎక్కడున్న లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే క్రీస్తు కొరకు జీవి. లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే ఏంటి చెప్తున్నా, నువ్వు ఎక్కడికి పోయినా ఈ మాటలు నీకు గుర్తుండాలట. ఏం చెయ్యాలో, యోగ్యత అయినవేంటో, యోగ్యత కానివేంటో, సత్యమైనవేంటో, సత్యము కానివేంటో, న్యాయమైనవేంటో, న్యాయము కానివేంటో, పవిత్రమైనవేంటో, పవిత్రమ కానివేంటో, రమ్యమైనవేంటో, రమ్యము కానివేంటో, ఖ్యాతి గల వంటివేంటో, ఖ్యాతి తీసి పడేసేవేంటో చూసి చెక్ చేసుకొని చెయ్యాలో చేయకూడదో చెయ్యి. ఇప్పుడు చెప్పండి, నీకు ఎవరు చెప్తారంటే నేను చెప్తానా? నీకు ఎవరు చెప్తారంటే సూర్య చెప్తారు, నీకు ఎవరు చెప్తారంటే సుధాకర్ చెప్తారు, ఎవరు చెప్తారు? మనందరి లైఫ్లో ఉన్నది చెప్పినా అన్ని జోన్లో బాగున్న ఏదో ఒక జోన్లో బలహీనత మనకు ఉంటుందా ఉండదా? అందుకే నువ్వు ఎవరితో చెక్ చేసుకోకు, ఒకరితో చెక్ చేసుకో. నువ్వు చెక్ చేయాల్సింది ఏంటి చెప్పినా, వర్డ్ ఆఫ్ గాడ్, దాంతో చెక్ చేయి. ఆ వాక్యాన్ని ముందు పెట్టుకో. నేను చేస్తున్నది రైటా కాదా, నేను చేస్తున్నది రైటా కాదా, ఓకే ఇది దేవునికి మహిమ తెచ్చేదైతే చేయి. లేదా అన్నయ్య చేసినట్టే నేను చేస్తా అంటే అన్నయ్య అన్నింటిలో బాగోడు, తమ్ముడు అన్నింటిలో బాగోడు, బాగుంటాడా? ఈ పత్రిక ముగిస్తూ ముగిస్తూ తిమోతి ఎపఫ్రొదితు కోసం పొగుడుతూ ఏమంటాడంటే, ఇతరుల బాధల సాధకాల మీదేసుకుని వాళ్ళ ఖ్యాతిని కాపాడడానికి అప్పుడప్పుడు వీళ్ళు అగౌరవం తెచ్చి మీదేసుకున్నారంట. నేను ఈ మాట సందర్భం వచ్చింది కనుక ఒక మాట చెప్తున్నాను. 5 ఏళ్ళు నాతో తిరిగినోడు రేపు పొద్దున బయటకు పోతే నా కోసం చెప్పేది చెప్తాను, అన్నయ్య అన్నీ బాగానే ఉంటాడు కానీ ఆ కోపం ఒకటేనండి అని అంటారా అంటారా చెప్పండి? టెంపర్ వస్తే ఇంకా మనిషి మనిషి కాదండి అంటారా అంటారా? ఖచ్చితంగా అంటారు. గాస్పల్ అంటే చెప్పిన అన్ని జోన్లు అన్నయ్య బాగున్నాడు, కోపం విషయంలో బాగాలేదని చెప్పడం గాస్పల్ కదండి. లవ్ అంటే చెప్పిన అన్నయ్యకి ఏదైతే బలహీనత ఉందో ఆ బలహీనత కొరకు దేవుని దగ్గర విజ్ఞాపన చేసి దాన్ని గ్యాసిప్స్లా పబ్లిసిటీ చేయకుండా ఆ విషయంలో కూడా అన్న బాగుండాలని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నువ్వు తిమోతి లాంటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎపఫ్రొదితు లాంటి గుర్తుపెట్టుకో. నువ్వు పర్ఫెక్ట్ మ్యాన్వా? నేను పర్ఫెక్టా? మీరు ఖచ్చితంగా ఉన్నారా? మనందరికీ ఏదో ఒక బలహీనత, కోపమో పాపమో తాపమో ఏదో ఉండదా, సినిమాలు షికార్లు, ఏదో ఒక జోన్ పర్సనల్ లైఫ్ మనకు ఉంటుంది. ఆ ఒక్క లైఫ్ నాకు తెలిసినప్పుడు అన్నీ బాగుంటాడు కానీ అదే మానే. నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆ ఒక్కటే నిజంగా నువ్వు ఉన్నది నువ్వు ఎరిగినప్పుడు ప్రేయర్ చేయి, ప్రార్థన చేయి. చేస్తావా? సుధాకర్ కోసం మాకు తెలుసులేండి అని అనకూడదు. నేను సుధాకర్ బాగుంటాడండి, గౌరవప్రదమైన వ్యక్తి అండి. ఆ వ్యక్తి కోసం నాకు తెలుసు, దేవా సుధాకర్ విషయంలో నేను ఏదో ట్రబుల్ అవుతున్నాను, అదొక్కటి నువ్వు మార్చగలిగిన దేవా, ఆ ఒక్క విషయంలో తను సరిచేయమని ప్రేయర్ చేయి. ఆ హెల్దీ నేచర్ నీకు ఎందుకు రావట్లేదు? వస్తుందా? లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే చెప్తున్నా, ఇతరుల పాపాల మీద వేసుకుని చెప్పండి, వాళ్ళని పుణ్యాత్ములుగా మార్చడం కూడా చెప్పండి, లివింగ్ ఫర్ క్రైస్ట్. క్రీస్తు కొరకు జీవించినట్టు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రావడం, నాలుగు మాటలు వినడం, మీకు కరిగిన కానుక ఇవ్వడం, ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, నాలుగు మాటలు చెప్పడం కదండి లివింగ్ ఫర్ క్రైస్ట్ అంటే. ఇప్పుడు చెప్పాను చూసారు జోనర్స్, ఇవన్నీ మన లైఫ్లో కనబడడమే లివింగ్ ఫర్ క్రైస్ట్. ఒక వీడియో, ఒక రీల్ చేస్తున్నావా, ఈ రీల్ వల్ల నా దేవునికి ఖ్యాతి తెస్తాదా తేదా? తేకపోతే చేయకు. నేను వాట్సప్ వాడడం వల్ల నా దేవునికి మహిమ తెస్తాదా తేదా? తేకపోతే చేయకు. నేను ఫేస్బుక్ వాడడం వల్ల నా దేవునికి మహిమకరంగా వాడతానా వాడినా? వాడకపోతే, తేకపోతే వాడకు. ఏది ఖ్యాతి కలిగినది, ఏది మహిమ కలిగినది? ఈ ఉద్యోగంలోకి వెళ్ళడం వల్ల నా దేవునికి మహిమ వస్తుందా? ఈ ఉద్యోగంలోకి వెళ్ళడం వల్ల మహిమ పోతుందా? పోతుంది అనుకుంటే చేయకు. అలాంటి ఉద్యోగాలు కూడా ఉంటాయి ఏంటంటే అనకండి. బ్రాందీ షాప్లో గుమస్తా ఉద్యోగం మహిమ తెస్తుందా? ఎలాగో. గంజాయి వ్యాపారం మహిమ తెస్తుందా? వ్యాపారం చేయమని అన్ని వ్యాపారాలు చేస్తావా? నువ్వు గుర్తుపెట్టుకో, దేవునికి మహిమ తెచ్చేది ఈ యాప్ వాడడం వల్ల దేవునికి మహిమ కాదా? ఇక్కడ నిలబడడం వల్ల దేవునికి మహిమ కాదా? కొన్ని ఉంటాయి, ఇది దేవునికి మహిమ తెచ్చేది అనుకుంటే కొంచెం లేట్ అయినా కానీ స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకో. లేదు దీనివల్ల నష్టం వస్తుంది అనుకుంటే చెప్పండి, దేవుని గౌరవం తగ్గిపోయేలా ఉందనుకుంటే leave it, leave it, leave it, leave it, వదిలే. అందుకే ప్రభు అంటున్నాడు, కిందకి అంటున్నాడు చూడండి, మరియు మీరు నా వలన ఏవేమి నేర్చుకుని అంగీకరించుదురో, నా యందున్నట్లు ఏమి వింటిరో, ఏమి చూతురో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్త యొక్క దేవుడు మీకు తోడయుండును. ఎంత మంచి మాట్లాడుతున్నాడు చూడండి. ఆయన మంచిగా మాట్లాడుతూ ఒక మాట అంటున్నాడు, నేను ఏం చెప్పాను, ఏది చూపించాను అలానే చేయండి. అంత ధైర్యంగా పౌలు గారు ఎలా చెప్పగలుగుతున్నారు? ఆయన ఏమన్నా తెలుసా, నేను పేతురులో ఉన్నాను, యాకోబులో ఉన్నాను, యోహాన్లో ఉన్నాను అనలేదు. పౌలు గారు ఏమన్నా తెలుసా, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను కనుక మీరు కూడా చెప్పండి. చాలామంది మనం క్రీస్తును పోలి నడుచుకోగలం అనకండి, మనం క్రీస్తును పోలి నడుచుకోవాలనే దేవుడు మనల్ని పిలిచాడు. అదో జడ్సన్ అదే కోరుకున్నాడు, ఎప్పటికైనా నేను క్రీస్తును పోలి జీవించాలని నా సొసైటీ మాట్లాడుకోవాలి. మీది నాది గోల్ ఒకటే, చచ్చిపోయే లోపు ఇలా క్రీస్తులాగే బతికారు, క్రీస్తులాగా ప్రకటించారు, క్రీస్తు కొరకే జీవించారు, క్రీస్తులాగే కనబడి క్రీస్తులాగే ఇతరుల కొరకు అన్యాయంగా చెప్పండి వారి జీవితాన్ని ముగించేస్తారు. క్రీస్తుని నమ్ముకుంటాం, బాగా దాచుకుంటాం. క్రీస్తుని నమ్ముకుంటాం, బాగా కూడబెట్టుకుంటాం. క్రీస్తుని నమ్ముకుంటాం, సెల్ఫ్తో బతుకుతాం. క్రీస్తుని నమ్ముకుంటాం, ఎవరిని పట్టించుకోం. క్రీస్తుని నమ్ముకుంటాం, క్రీస్తు కొరకు జీవిస్తున్నాం అంటున్నాం. మన వస్తువులు, మన పరిస్థితుల్లో మనమే మన జోన్లో బతకాలి. అది క్రీస్తు కోసం బతకడం ఏంటి? ఓ మతంలో బతుకుతున్నావు, గుర్తుపెట్టుకో, మతంలో బతుకుతున్నావు. మతస్థులు కూడా వాళ్ళ సెల్ఫ్లో ఎలా బతుకుతారో నువ్వు కూడా నీకు ఏ ఇబ్బంది ఉండకూడదని నీ సెల్ఫ్లో బతుకుతున్నావు. అది క్రీస్తు కొరకు బ్రతకడమా?
ఖర్చులు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, మాటలు ఉంటాయి, వెలివేతలు ఉంటాయి, అపనమ్మకాలు ఉంటాయి, రాంగ్గా మన మీద మాట్లాడుకునే పరిస్థితులు ఉంటాయి. వాటన్నిటిలోనూ క్రీస్తు కొరకు జీవించడమే చెప్పండి లివింగ్ ఫర్ క్రైస్ట్. ఒక మంచి మాట అంటాడు. మరి ఇలా అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కదంటే నీకు నాకు ఒక రాయితీ ఇచ్చాడు. 2వ అధ్యాయం 12 వచనం, కాగా ప్రియులారా మీరు ఎల్లప్పుడూ విధేయులైన ప్రకారము నా యొద్ద ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను లేని ఈ కాలమందు భయముతో వణుకుతో మీ సొంత రక్షణ కొనసాగించండి. మిమ్మల్ని సిన్ నుంచి దేవుడు దూరంగా కాపాడుతాడు. ఎందుకనగా మీరు ఇచ్చించు ఇచ్చుట వలన కార్యసిద్ధి కలగ చేయుటకు తన దయా సంకల్పము నెరవేరుటకే మీలో కార్యసిద్ధి కలగ చేయవాడు దేవుడు. ఇప్పుడు చెప్పండి, నేను చేసే పనిలో సక్సెస్ రేటింగ్ ఇచ్చేది ఎవరంట? ఇప్పుడు నేను చేసే పనిలో న్యాయం ఉందన్నప్పుడు నా కార్యానికి రిజల్ట్ ఇచ్చేది ఎవరంట? ఇప్పుడు చెప్పండి, నువ్వే పని చేసినా దేవుడు ఆ కార్యాన్ని సఫలీకృతం చేసి, ఆ కార్యాన్ని కార్యసిద్ధి కలిగజేసి, ఆ కార్యాన్ని ఏవి తప్పుకోవాలో, ఏవి మేలుకరంగా ఉండాలో, ఏవి ముందుకు రావాలో అన్నిటినీ ప్లాన్ చేసేది నా లైఫ్ని ఎవరు చెప్పండి? దేవుడు. ఊరకే మన జీవితాలోనికి ఊరకే ఏవి రావు, ఊరకే మన జీవితం నుంచి ఏవి చెప్పండి పోవు. ఏదో నా దేవుడు నా గురించి ఏదో ప్లాన్ చెప్పండి చేస్తున్నాడు, గాడ్స్ ప్లాన్ ఏదో జరుగుతుంది. అవి జరుగుతూ జరుగుతున్నప్పుడు ఒకరోజు ఒక రిజల్ట్ ఇస్తాడు. ఆ రోజు అర్థమవుద్ది. ఇందాక తమ్ముడు చెప్తున్నప్పుడు ప్రస్తుతానికి అర్థమవుద్ది, కానీ ఒక రోజు అర్థమవుద్ది. ఆ రోజు ఎందుకు పోయింది, ఈ రోజు ఎందుకు వచ్చింది, ఆ రోజు ఆ కార్యం ఎందుకు జరగలేదు, ఈ రోజు ఈ కార్యం ఎందుకు జరుగుతుందంటే ఒక రోజు నా లైఫ్ ఆన్సర్, ఆ రోజు అది జరగకపోవడమే మంచిది, ఈ రోజు ఇది జరగడమే మంచిది. ఎందుకంటే నా దేవుడు అన్ని సమస్తము సమకూర్చి జరిగిస్తున్నాడు. దేనికి ప్రభువా ఇదంతా, దేనికి ప్రభువా అంటే దేవుడు ఒకే ఒక మాట చెప్తాడు ఈ పత్రికను ఇలా పిండితే, ఎందుకు ప్రభు ఇదంతా అంటే మిమ్మల్ని బట్టి నేను మహిమ తెచ్చుకోవాలన్నారు. అదొకటేనండి లైఫ్ మీనింగ్ అంటే. మిమ్మల్ని బట్టి నేను మహిమ తెచ్చుకోవాలని ఒక్క కార్యం చేస్తున్నాను అంటే మన లైఫ్ అంతా దేని కొరకు అంటే దేవునికి మహిమ తేవడానికి, దేవునికి మహిమ తేవడం. ఈ మహిమ తేవడంలో జాయ్ ఉందంటే ఉంది, ఆనందం ఉందంటే ఉంది, ఆయన కొరకు జీవించడంలో స్వచ్ఛమైన ఆనందం ఉందంటే ఉంది. కానీ మీరు సినిమాలో ఆనందం ఉందనుకోకండి, ఎందుకంటే కొత్త సినిమా వస్తే పాత సినిమా రోత అయిపోద్ది. మీరు వ్యసనాల్లో ఆనందం ఉందనుకోకండి, వ్యసనం ఒకరోజు మిమ్మల్ని చంపేస్తారు. మీరు చూసే నీలి చిత్రాల్లో ఆనందం ఉందనుకోకండి, ఎందుకంటే ఆ నీలి చిత్రాలు ఒకరోజు నిన్ను సొసైటీలో సిగ్గుమాలిన మనుషులుగా నిలబెట్టేస్తాయి. నువ్వు చేసే పనుల్లో ఆనందం ఉందనుకోకు, ఎందుకంటే బలహీనతలు నీ జీవితాన్ని పాడు చేయనుకున్నాయి. నీకు ఉండే ఒకే ఒక్క ఆనందం ఏదన్నా ఉంది అంటే దేవుని కొరకు జీవించు. చాలా ఆనందంగా ఉంటుంది, చాలా రాయల్టీ ఉంటుంది, మనసులో ఒక ధైర్యం ఉంటుంది. మన చుట్టూ ఎన్ని కళ్ళు ఎలా చూసినా కానీ మనకు తెలుసు, నేను దేవుని కొరకు జాయ్ఫుల్ లైఫ్ బతుకుతున్నాను. అది గుర్తుపెట్టుకోండి. దేవుడు మిమ్మల్ని, మీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదించును గాక.